హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే వంజరం చేపతో కర్రీ చేసుకుంటున్నాం అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగా వచ్చింది కూడా. మరి వీడియో స్టార్ట్ చేద్దాం, కావాల్సినవి ఏంటో చూద్దాం. చూడండి చూడండి ఒక మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, కొత్తిమీర, ఒక ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, అలాగే అల్లము, వెల్లుల్లిపాయ అండి తీసుకున్నాం మనం. ఇవి మసాలా పెట్టుకొని మిగిలినవన్నీ కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక గిన్నె పెట్టుకున్నాం కదా, గిన్నెలో సరిపడేంత ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూరకి ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. చూడండి, జీలకర్ర మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకుంటే త్వరగా ఫ్రై అవుతుందండి, అందుకని సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం ఇందాక మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర, అది కూడా వేసేసుకొని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి బాగా. చూడండి, కొంచెం దగ్గరకు అలా వచ్చింది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. మంచిగా పసుపు కూడా ఫ్రై చేసుకుందాం అండి. మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు సరిపడే అంత కారం వేసుకుందాం అండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. చేపల కూరకి ఎప్పుడైనా కారము, సాల్ట్ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి, టేస్ట్ బాగా వస్తుంది. చూసి వేసుకోండి మంచిగా. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందాక టమాటా చూసాం కదండి, ఆ టమాటాని మంచిగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు, టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా బాయిల్ చేసుకోవాలండి. ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకుంటున్నామండి. చూడండి, ఒకసారి కలిపేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా మనం సరిపడేంత వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, మంచిగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు టమాటాకున్న పచ్చివాసన అంతా పోతుందండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము ఇంకొంచెం. చూడండి, సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి, మంచిగా సాల్ట్ పడితేనే బాగుంటుందండి. సాల్ట్ కారం మాత్రం ఖచ్చితంగా మంచిగా వేసుకోండి. చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం అండి. ఒకసారి కలిపేసుకుందాం. వాటర్ వేసినాక మరీ ఎక్కువ వేయొద్దండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మనకున్న చేప ముక్కలు మంచిగా బాయిల్ ఉడికేంత వరకు ఉండే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాయిల్ బాగా అయింది కదా వాటరు. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుంటున్నాం. చూడండి, మొత్తం అన్నీ వేసేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. పెద్ద చేప కనుక మేము సన్నగా పీసెస్ కొట్టించామండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి వంజరం చేప. ఇలా వండితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పై పైకి ముక్కలు వచ్చే కనుక ఇలా ఒకసారి కలిపేసుకుందామండి. వీటిని గరిటతో అయితే కదపొద్దండి. మంచిగా ఒక ఏదైనా గుడ్డ లాంటిది బట్ట పట్టుకొని ఇట్లా తిప్పేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా వేసుకోవాలండి. చిన్న ఘాట్లు పెట్టేసి వేసేసుకోవాలి, బాగుంటుందండి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు బాయిల్ అయింది కదండి. ఇప్పుడు చూడండి మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుందాం. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. ఇప్పుడు ధనియాల పొడి కొద్దిగా వేసుకుందామండి. అలాగే కొద్దిగా ఫిష్ మసాలా కూడా వేసుకుందామండి. ఫిష్ మసాలా వేసుకుంటే బాగుంటుందండి. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. ఒక్కసారి కలుపుకుందామండి. గరిటె పెట్టొద్దండి, ఎందుకంటే ముక్కలు కట్ చేసి పెట్టాం కదా, పీసులు విడిపోతాయి. మంచిగా ఇలాగే కలుపుకోవాలండి. మూత పెట్టేసుకుందాం. మంచిగా బాయిల్ అవ్వాలండి, అదే ఉడకాలి. ఒకసారి మూత ఓపెన్ చేద్దాం. చూడండి మంచిగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. చూడండి చూపిస్తున్నట్టుగా కొద్దిగా ఎక్కువే పడుతుందండి కొత్తిమీర. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర మాత్రం వేసుకోండి, బాగుంటుంది చేపల కూరకి టేస్ట్. ఒకసారి మూత పెట్టేసుకుందాం అండి. కొత్తిమీర వేసిన వెంటనే మూత పెట్టేసుకుందాం మనం, కలపొద్దండి. మంచిగా ఉడికింది కదా, ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి ఎలా దగ్గరకు అయ్యిందో చూసారా, ముక్కలు కనిపిస్తున్నాయి ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు ఒక్కసారి అలా కదుపుకుందామండి. జాగ్రత్తగా తీయాలండి, ఎందుకంటే ముక్కలు విడిపోతాయి, చూసుకోండి. చూడండి కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా, బాగా దగ్గరికి ఇలా చేసుకోవాలండి. అంతే. చూడండి అయిపోయింది మన ఫిష్ కర్రీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి.